Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది మమ్మల్ని తరచుగా ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, కామెంట్స్ ద్వారా అడుగుతున్నటువంటి ఒక క్వశ్చన్ ఏంటి అంటే, బీజాలు ఒకటి పైకి ఒకటి కిందికి ఉన్నాయి, దీనివల్ల ఏమైనా నష్టమా, దీన్ని ఎలా మళ్ళీ లెవెల్ చేసుకోవాలి అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా బీజాలు ఒకటి ఎక్కువగా అంటే ఒకటి పైకి ఒకటి కిందికి ఉండడం వల్ల ఎలాంటి నష్టం అయితే ఉండదు. దీనికి గల కారణం ఏంటి అని అంటే, అక్కడ ఉన్నటువంటి నరాలు సాగడం, పడుకునేటప్పుడు కాలు మీద కాలు వేసుకొని పడుకోవడం, కూర్చునేటప్పుడు కూడా కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడం వల్ల బీజాలు ఒకటి పైకి ఒకటి కిందికి ఉండి అది అదే విధంగా ఉండిపోవడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు కుడివైపు కాలు వేసుకొని బీజాన్ని సాగినట్లయితే ఇప్పుడు ఎడమ వైపుకి వేసుకోవడం వల్ల ఈ రెండు కూడా లెవెల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇకపోతే దీనివల్ల మనకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. వాస్తవానికి ఒక బీజం మొత్తం లేకపోయినా కూడా కేవలం ఒక బీజమే మనకు కావాల్సినటువంటి వీర్య కణాలని అది డెవలప్ చేయగలుగుతుంది. సో కాబట్టి రెండు బీజాల్లో ఒక బీజం లేకపోయినా కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఓకే, ఖచ్చితంగా పిల్లలు పుట్టే అవకాశం మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇక అప్ అండ్ డౌన్ ఉండడం వల్ల కానీ ఎలాంటి సమస్యలు లేవు. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో బీజాలు అనేవి వాటంతట అవే పైకి రావడం, ముడుచుకొని పోవడం, వాటంతట అవే సాగడం, ఇది వాటి యొక్క ధర్మం. సో దాని అక్కడ ఉన్నటువంటి నరాల సంకోచ వ్యాకోచాలు అనేది ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. కాబట్టి దాని గురించి బాధపడాల్సిన విషయం, భయపడాల్సిన విషయం అయితే లేదు. ఒకవేళ మీరు దీన్ని కరెక్ట్ చేయాలి అని అనుకుంటే నేను చెప్పిన విధంగా పడుకోవడం కానివ్వండి, అదేవిధంగా వీటి మీద ఎప్పుడు ఒత్తిడి పడకుండా, ఓకేనా, ఒత్తిడి పడకుండా చూసుకోవాల్సి ఉంటుంది. కాళ్ళ మధ్యలో నలిగిపోకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఇలాంటి సమస్య ఉంటే ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా అత్తిపత్తి అత్తిపత్తి ఆకుల్ని తీసుకొని వచ్చి మెత్తగా దంచి దాన్ని ఆ బీజాలకు అంటించి ఒక గుడ్డతో కట్టి ఒక రాత్రి అంతా పడుకోవాలి. ఇలా క్రమం తప్పకుండా మీరు ఒక పదిహేను రోజుల పాటు చేసినట్లయితే ఈ పైకి కిందికి పోయినటువంటి బీజాలు అనేవి మళ్ళీ లెవెల్గా రావడం అనేది జరుగుతుంది. సో అంతేకాకుండా మామూలుగా దీనివల్ల ఎలాంటి సమస్య అంటే మీకు వాపు కానీ, నొప్పు కానీ, వాటర్ కానీ ఏదైనా చేస్తే దానికి సంబంధించినటువంటి వెరికోసిలా లేకపోతే హైడ్రోసిలా అన్న సమస్యల గురించి టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. అలా టెస్ట్ చేయించుకోవడం వల్ల అక్కడ వాపు దేని వల్ల వచ్చింది, బీజం నొప్పి ఎందుకు కలుగుతుంది, మీకు ఏ నొప్పి ఏ వాటర్ ఏవి లేక నార్మల్గా ఉంటే మాత్రం మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దీనివల్ల ఎలాంటి సమస్యలు కూడా రావు. కొన్ని సందర్భాల్లో మళ్ళీ వాటంతట అవే తిరిగి యథాస్థానాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. సో చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతున్నారు. ఇది సమస్య లేదంటే ప్రాబ్లమా, ముందు ముందు దీనివల్ల ఏమైనా ఇబ్బందులు వస్తాయని చాలా మంది బాధపడుతుంటారు. కొంతమందిలో ఒక బీజం లావుగా ఉంటుంది, ఒక బీజం చిన్నగా కూడా ఉంటుంది. అలా ఉన్నా కూడా భయపడాల్సిన అవసరం లేదు. రెండు బీజాలు చిన్నగా ఉన్నా చాలా మంది కంపారిజన్ చేస్తుంటారు, వాళ్ళకి పెద్దగా ఉన్నాయి నాకు చిన్నగా ఉన్నాయి అని. అలా కంపారిజన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒక్కొక్కరి శరీర తత్వాలను బట్టి ఒక్కొక్క రకంగా బీజాలు ఉంటుంది. నేను చెప్పినట్టుగా చిన్న సైజులో ఉన్నా పెద్దగా ఉన్నా, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉన్నా, ఒకటి పైకి ఒకటి కిందికి ఉన్నా, మీకు నొప్పి, బాధ, వాటర్ లాంటివి, పెయిన్ లాంటివి ఏది లేనంత వరకు దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. అప్పుడు ఒకవేళ మీకు ఇలాంటి సమస్యలు ఏమైనా వస్తే దానికి కూడా టెస్టులు ఉంటాయి. ఆ టెస్ట్ చేయించుకొని దానికి గల కారణాలు, దానికి గల ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఈ సమస్య నుండి మనం పూర్తిగా బయటపడవచ్చు. సో ఈ విషయంలో ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.